అన్నింటికీ ఓటమి ఉంది, కానీ వాక్యానికి ఎన్నడూ ఓటమి లేదు. ప్రపంచంలో అన్నీ ఓడిపోయాయి, అన్నింటికీ ఓటమి ఉంది. జ్ఞానులకి ఓటమి ఉంది, బలవంతులకి ఓటమి ఉంది. తెలుసు కదా మీకు. భూమి మీద ఉన్న గొప్ప గొప్ప ధనవంతులే ఓడిపోయారు. కానీ దేవుని వాక్యము, తరతరాల నుంచి వస్తున్న వాక్యము ఈ రోజు వరకు ఓడిపోయినట్టు ఎక్కడా చరిత్రలో లేదు. వాక్యం ఓడిపోయినట్టు చరిత్రలో ఎక్కడా లేదు, ఇంకెప్పుడు ఉండదు కూడా. అలాంటి ఓడిపోని వాక్యాన్ని చదవడానికి నీకు మనసు రావట్లా? సెల్ ఫోన్లో ఉన్న వాళ్ళందరూ ఓడిపోయారు. ఓడిపోయిన వాళ్ళ ముఖం చూస్తున్నావు నువ్వు. మొబైల్లో నువ్వు తీగానే ఇలా ఇలా కదిపి ఆ రీల్స్ చేస్తున్నవారు, అవి చేస్తున్నవారు, ఇవి చేస్తున్నవారు, ఆ యొక్క యూట్యూబర్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళే. గెలిచారని చెప్పమానండి. ఆమేన్ చెప్పండి. వాళ్ళందరూ ఓడిపోయిన వాళ్ళు. ఓడిపోయిన వాళ్ళ ముఖాలు చూస్తున్నాం మనం. ఎన్నడూ ఓటమి ఎరగనిది.